So hi guys, S S M B twenty nine movie నుంచి ఒక సీన్ లీక్ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, మహేష్ బాబు గారి లుక్ కావచ్చు, ఆడ ఆ షూటింగ్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే జరుగుతుందని క్లారిటీ అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. S S M B twenty nine movie కోసం ఇండియా మొత్తం ఎదురు చూస్తుందని చెప్పుకోవచ్చు. ఇది పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ మూవీ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి గారు అని చెప్పుకోవచ్చు. తన డైరెక్షన్ కావచ్చు, తన టేకింగ్ కావచ్చు, ఏ లెవెల్లో ఉంటుందో నేను సెపరేట్గా చెప్పాను. ఈ సినిమా అయితే టూ థౌసండ్ ట్వంటీ సెవెన్లో అయితే వస్తుంది, క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఆ మేకింగ్ వీడియో ఒక్కసారి మీరు చూస్తే క్లారిటీగా మన మహేష్ బాబు గారు అయితే వాక్ చేసుకుంటే అయితే వస్తాడని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో మన రాజమౌళి గారు అయితే మహేష్ బాబు గారిని ఒక సింహంలో అయితే చూపిస్తున్నాడని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ మూవీ ఎప్పుడైతే అనౌన్స్మెంట్ అయిందో అక్కడ నుంచి మన ఎస్ఎస్ రాజమౌళి గారు అయితే డైరెక్టర్ మహేష్ బాబు గారిని ఒక సింహంతో ఎలివేషన్ అయితే ఇస్తున్నాడని క్లారిటీగా అయితే అర్థమైందని చెప్పుకోవచ్చు. మనకి ఇప్పుడు ఈ సినిమాలో కూడా ఒక సింహంలా చూపిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ మూవీ లీక్ పోస్టర్ చూస్తే మహేష్ బాబు గారి లుక్ కావచ్చు బాగుంది. ఇంకా మహేష్ బాబు గారు అలా వాకింగ్ స్టైల్ కావచ్చు, అక్కడ కొంతమంది ఆర్మీస్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆ ఆర్మీస్ వాళ్ళైతే మహేష్ బాబుని అయితే కొడుతున్నారని చెప్పుకోవచ్చు క్లారిటీగా ఆ వీడియోలో చూస్తే. ఇంకా మన మహేష్ బాబు గారు అయితే మోకాలు కింద అయితే పడి ఇంకా చైర్లో ఎవరు కూర్చున్నాడు. I think this మనకి సలార్ మూవీలో దేవ ఫ్రెండ్ అదే పృథ్వీరాజ్ అనుకుంటున్నా ఈ క్యారెక్టర్ లో రోల్ చేయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. చైర్లో అయితే కూర్చున్నా అని చెప్పుకోవచ్చు. తనని చాలా మంది అయితే కొట్టిరు అనుకుంటా, అందుకోసం చైర్లు అయితే కూర్చోబెట్టారని చెప్పుకోవచ్చు. ఆడ మహేష్ బాబు గారు అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. సీన్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఆడ మన డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి గారు అయితే సీన్ అయితే చెప్తున్నాడని చెప్పుకోవచ్చు, ఎలా చేయాలి ఎలా చేయకూడదు అని. కానీ సీన్ కావచ్చు, అక్కడ ఉన్న లుక్ కావచ్చు, మహేష్ బాబు గారి అయితే అదిరిపోయింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది లీక్ అయిన వీడియో. మీకు వీడియో కావాలంటే ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ ఇంకా ట్విట్టర్లో అయితే దొరికేస్తుంది, ఒక్కసారి సెర్చ్ చేయండి. మీకు ఈ వీడియో మీకు నచ్చి ఉంటే please like, share, subscribe support చేయండి.